అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనలో సింగయ్య అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడి చనిపోయాడని చెప్పేసి గుంటూరు ఎస్పీ గారు చెప్పడం జరిగింది. సో దాంట్లో వాస్తవాలు ఏంటనేది ఇంకా తెలియదు. ఎందుకంటే ఆయన చేత ఎవరైనా చెప్పించారా అనేది ఇంకా తేలాల్సి ఉంది. సో దీని మీద నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. సో వంగలపూడి అనిత గారు, ఆవిడ ఇప్పుడు హోమ్ మినిస్టర్, ఆవిడ మాట్లాడుతూ ఉంది దీని మీద. ఇది కేవలం మేము వంద మందికి పర్మిషన్ ఇచ్చాం, మీరు ర్యాలీగా గుంటూరు నుంచి జనాన్ని పోగేసుకుంటూ మీరు వెళ్ళారు, మీరు చేశారు తప్పు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో సరైన భద్రత ఆ రోజు లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ పోలీసులు అందరూ కూడా జనాన్ని ఆ పర్యటనకి రాకుండా, నాగమల్లేశ్వరరావు గారి స్టాచ్యూ ఓపెనింగ్కి రాకుండా అడ్డుకోవడమే సరిపోయింది కానీ ప్రజల్ని. సో ఆ వీడియో అనేది ఎడిటింగా లేకపోతే ఏదైనా వెబ్సైట్లో పెట్టి దాన్ని ఎడిటింగ్ చేశారా లేదా అనేది ఈ రోజు వరకు తెలియదు. ఎందుకంటే ఆ జిల్లా ఎస్పీ గారు ముందు ఒకలా చెప్పారు, ముందు ఒక వెహికల్ నెంబర్ చెప్పారు. ఈరోజేమో జగన్మోహన్ రెడ్డి గారి వెహికలే చక్రం కింద పడి అతను ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీంట్లో వాస్తవాలు అనేది ఇంకా తెలియదు. ఎందుకంటే ఆ వీడియోని మన ఫోరెన్సిక్స్ ల్యాబ్ కానీ ఏదైనా చేసినా సరే జిల్లా ఎస్పీ గారు దాన్ని అక్కడ స్క్రీన్ మీద కూడా చూపించకుండా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు వంగలపూడి అనిత గారు మాట్లాడినప్పుడు కూడా స్క్రీన్ మీద పెట్టి కూడా చూపించకుండా ఆవిడ ఇదంతా కూడా ఏదో కావాలని చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉంది. ఆవిడ ఒకసారి ఏమంటుందో మీరు కూడా వినండి.
నా రిక్వెస్ట్.
అక్కడ జరిగిన తొక్కిసలాట్లో ఎనిమిది మంది మా కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోవటం, దానికి నిజంగా మేమందరం కూడా ఒక షాక్ గురయ్యాం.
కందుకు.
ఒక పక్క నుంచి ఆలోచన చేస్తా ఉంటే ఏంటి రాజకీయాలు ఇంత దిగజారిపోయా అనిపిస్తుంటుంది. ఒక ప్రతిపక్ష నాయకుడు మీటింగ్ కి జనాలు ఎంతమంది వస్తున్నారన్న సంగతి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలియదా? ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఆ మాత్రం బుర్ర లేదా? ఆ రిపోర్ట్ ఇవ్వరా? ఎంతమంది పోలీసులు పెట్టాలి? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? ఒక్కొక్కసారి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తూ ఉంటారు. అంటే ఏంటి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తుంటుంది. మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా? ఇంత ఉన్మాద పరిస్థితుల్లో కూడా రాజకీయ నాయకులు ఉంటారా? నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి.
జగ్ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన పర్యటనలో ఒక మీటింగ్లో ఎనిమిది మంది చనిపోయిన సంఘటన గురించి చెప్తా ఉన్నారు.
ఇలాంటి సిచ్యువేషన్ నుంచి తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు. అతని నిర్లక్ష్య కారణంగా ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు అతని నిర్లక్ష్య కారణంగా. ఎందుకంటే ఒక కుటుంబం అల్లాడిపోయి వ్యక్తిని కోల్పోయి చనిపోయి బాధలో ఉంటే దాన్ని కూడా రాజకీయం చేయడానికి రాబందుల్లాగా.
సో విన్నారు కదండి, ఆవిడ ఏమంది, ఒక మాజీ ముఖ్య ముఖ్యమంత్రి గారి పర్యటనకి ఇంటెలిజెంట్ వర్గాలకి ముందుగానే ఎంతమంది జనం వస్తారు, మనం ఎంతమంది భద్రతను కల్పించాలని చెప్పేసి ఆవిడ గతంలో మాట్లాడినటువంటి మాటలు. సో ఈరోజు ఏమంటా ఉన్నారంటే వంద మందితోటి వెళ్ళాలి, మీరు చేసిన తప్పు, ఆ మీ ఆ పర్యటనలో ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు అని చెప్తా ఉన్నారు. సో వీళ్ళు భద్రత కల్పించకపోవడం వల్లే ఆ సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకంటే ఈ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో ఎడిటింగా లేదా అనేది ఇంకా